చెప్పండి, స్లోగన్ చెప్పండి. సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఖచ్చితంగా ఏదైతే ఇందాక నేను చెప్పానో, ఇటు జన సైనికులకి కానీ, వీర మహిళలకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు కానీ, ఇటు బీజేపీ కార్యకర్తలకి నాయకులు కానీ, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు కష్టపడవలసింది ఇరవై ఎనిమిది రోజులు టైం దగ్గరకు వచ్చింది. మీరు ఇరవై ఎనిమిది రోజులు కష్టపడితే ఐదు సంవత్సరాలు ఆ ఈ కష్టం, రెట్టింపు కష్టం ఐదు సంవత్సరాలు పడతానని చెప్పి మేము తెలియజేస్తూ, మీరందరూ నన్ను మరొకసారి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
ఒకటి. అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలంలో కూడా, ఈ మున్సిపాలిటీలో కూడా అన్ని చోట్ల సముచితమైన న్యాయం కలిగించి చిన్న సమస్య వచ్చినా సరే మా కార్యకర్తలకి ఒక ఏడు కూడా కూడా వాళ్ళు కూడా మా కార్య అవసరమైతే మీ కార్యకర్తలు వదులుకుని కూడా మా కార్యకర్తలు కాపాడాలని చెప్పి బాధ్యత నిర్వహిస్తారని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకో విషయం మీకు మనం చేసుకుంటా ఉన్నాం. మా కార్యకర్తలందరూ యువకులు, చిన్నవారు, ఏదో చిన్నదో పెద్దదో తప్పు చేస్తారు. తప్పు చేయని మనిషి ఉండడు. ఖచ్చితంగా తప్పు చేసినా చెడు చేసినా కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని మనందరం కూడా బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ నేను ఇంకా మళ్ళీ మాట్లాడతాను చివరిలో. దీన్ని ఉద్దేశించి, సభను ఉద్దేశించి ఒక అపూర్వమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సీనియర్లు, పెద్దలు, యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పేరు మోసినటువంటి రాజకీయవేత్త శ్రీ అప్పు గారిని, మాజీ ఎమ్మెల్సీ కోమాపురం అప్పు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
మన భీమవరం ఆత్మీయ సమావేశానికి చేసిన తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, బీజేపీ పార్టీ వేదిక మీద పెద్దలందరికీ, అలాగే వేదిక ఉన్న నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, అంటే ఎల్ఆర్ఎం గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా ముందు చాలా మంది పెద్దలు మాట్లాడారు.
మండపేటలో ఇంచుమించు గత ముప్పై సంవత్సరాలు చూస్తున్నాం రాజకీయాలు ఎలా ఉన్నారన్నది. ఈ నాలుగు సంవత్సరాలు చూసాం. గతంలో ఎప్పుడూ లేని విధంగా మనకి కులాలంగా కుళ్ళాట్లో గొడవలు, సెటిల్మెంట్లు, ఇది మనకు అవసరమా అన్నది ఒకసారి మనందరూ ఆలోచించాలి. ముఖ్యంగా మన కాపు సోదరులందరూ కూడా నా మనవుతే ఇవాళ ఆంధ్ర నుంచి వచ్చారు ఇక్కడ వలస. ఈయన ఎన్నో పిలిచి మనకి నాలుగో ముగ్గురు వచ్చి మనకి ఈ నాలుగు కూడా మనకి ఎవరైనా సరే ఆ ప్రతి ఎలక్షన్ హామీ చెప్తున్నారు, మేము ఎక్కడ ఉంటాం, ఎక్కడ ఇల్లు కట్టుకుంటాం, మేము ఎక్కడ ఉంటాం అని చెప్పి. గత ముగ్గురు ఎవరో ఎలక్షన్ కనపడలేదు మనకు ఎవరికైనా. ఈయన అదే ఎవరైనా సరే పుట్టినీళ్ళు పుట్టినీళ్ళే, ఎలక్షన్ మళ్ళీ వెళ్ళిపోతారు. ఎవరిని కాదు మనం మన కాపు సోదరులందరూ ఇంటికి వెళ్ళి నేను కాపు సోదరుకు వచ్చాను, నన్ను ఆశీర్వదించాలన్నాడు, బాగానే ఉంది. అదే రకంగా మరి మన మున్సిపల్ ఎలక్షన్లో మా సోదరులు పోటీ చేశారు, గుండు తాతారావు గారు అని, మన అల్లుడు సత్యబాబు అని. మరి వాళ్ళు కాపు సోదరులు సోదరులు కదా, మరి వాళ్ళు ఓడిపోలేదు మరి ఎందుకు జేజి బుద్ధు గారు అప్పుడు కులం ముద్దు రాలేదండి. సత్యబాబు కానీ తాతరావు కానీ ఓడిపోలేదు క్యాన్సిల్ చేయడు. మరి ఆయన కులం ముద్దు రాలేదా? ఈయన ఒకడే కోపం కోపంలో ఉంటాడు ఈయన. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక విషయం, ఈవేళ జనసైనికులు సైనికులకే కానీ ఎవరికైనా సరే బెదిరింపు ఫోన్లు అన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. మొన్న తెలుగుదేశం పార్టీలో మన బీసీ సోదరులు జాయిన్ అయ్యారు. వాళ్ళు వాళ్ళ పైన కాబట్టి రకాలుగా కొట్టడం జరిగింది బీసీ సోదరుల్ని. ఇటువంటి మనకు మనపడలు ఎక్కువ లేవు. ఒక విషయం చెప్తున్నా, హామీ ఒకటి చేస్తున్నాను, జోసర్ కానీ మేము కానీ ఇప్పుడు లీలాన్ని కూడా మనకు జాయిన్ అయ్యింది కాబట్టి జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అలా బీజేపీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎనీ టైం ట్వంటీ ఫోర్ అందరికీ అందుబాటులో ఉందని చెప్పి, ఎవరు ఎవరు దేనికి ఎవరు పర్లేదని చెప్పి. ఎందుకంటే మనం ఎప్పుడు రెండు మూడు వందల అరవై మనం ఊళ్ళో ఉండేవాళ్ళమే, మనం ఎక్కడ పొద్దున్న రాలేదు. మనం ఎవరో బెదిరించి మనం జరగడం పర్లేదు మనకి. దయచేసి మనం అందరూ ఆలోచించి మన జనసేన అందరూ కూడా ఇప్పుడే మనలో కొంతమంది అనుమానం ఉంది, కానీ పట్టించుకోరు. మా లీలాన్ని అయితే మాకు ఏ టైం మన అందుబాటులో ఉంటుందని చెప్పి, ఇవాళ లీలాన్నతో పాటు మేము కూడా మీ అందరూ అందుబాటులో ఉండని చెప్పి ఇరవై నాలుగు గంటలు మనం అందరూ కష్టపడి మన దోషాన్ని అఖండ మెజారిటీతో గతంలో ఏదైతే మనం వచ్చిందో ముప్పై వేల మెజారిటీ మనం గెలిపించాలని చెప్పి, దాన్ని మీ అందరూ సహకారం కావాలని చెప్పి, ఇటువంటి సెటిల్మెంట్ మ్యాచ్ని మీరు అందరూ సెటిల్ చేసి మనకి బాధ్యత ఎవరు చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంబేద్కర్ ఈరోజు ఆత్మీయ కుటుంబ సభకు ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా వేదికను అలంకరించిన శాసనసభ్యులు జోగేశ్వర గారికి, జనసేన నాయకులు వేగుల లీలాకృష్ణ గారికి, అలాగే అబ్బు గారికి, వేదికను అలంకరించిన అందరికీ, నా ముందున్న నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం నా పథకాలుగా గొప్పగా చెప్పుకున్న ఘనత వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే మనం ఈరోజు అందరం కూర్చొని మూడు పార్టీలకు ఖచ్చితంగా మనందరం కూడా శ్రద్ధగా నామినేషన్ వేసిన కాడి నుంచి ఎలక్షన్ అయ్యే వరకు కూడా సైనికుల్లాగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి, అంటే మమ్మల్ని పిలిచేది మమ్మల్ని పిల్లలేదన్న ఉద్దేశం కాకుండా ఖచ్చితంగా నలుగురు నలుగురు చెప్పినా సరే వాళ్ళు వాళ్ళు తిరిగి నియోజకవర్గం కనీసం ఒక పది సార్లు అయినా సరే మనం పర్యటించి జోగేశ్వరరావు గారు నాలుగోసారి గెలుపుకి అందరూ కృషి చేసి ఆయన మంత్రిగా అయ్యేలాగా మనందరం కృషి చేయాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం. అలాగే జోగేశ్వరరావు చిన్న విన్నపం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అనే కార్యకర్తలు ఎవరైనా సరే ఆపదలో ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఆపదలో ఉన్నామని ఆదుకోవాలి. అది ఈ ఈ సభ నుంచే మీరు ఖచ్చితంగా మీరు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు జనసేన కార్యకర్తలు ప్రతి నలభై మూడు గ్రామాల కార్యకర్తలకి నేను ఒకటే విన్నపం చేస్తున్నాను. జనసేన కార్యకర్తల్ని మీ అభ్యర్థి ఇప్పుడు ఇక్కడ పార్టీ పోటీలో లేడు కదా, మీరు అందరూ మాకు చేయండి మాకు చేయండి అంటున్నాడు. మా నలభై మూడు గ్రామాల జనసేన కార్యకర్తలకి ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పాల్సిన సమాధానం ఒకటే, మాకు ఇక్కడ కూటమి అభ్యర్థి జోగేశ్వరరావు గారే మాకు పవన్ కళ్యాణ్ గారు, జోగేశ్వరరావు గారే తెలుగుదేశం కూటమి అభ్యర్థి విజయానికి తప్పకుండా మన నలభై మూడు గ్రామాల్లో ఉన్న మన జనసేన పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పోటీ పడి పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లి ఓటు వేసే విధంగా కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్త పోటీ పడి ఈ కూటమి అభ్యర్థి విజయానికి కంకణబద్దులై విజయానికి అందరూ కుటుంబం పట్టుకొని ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించే విధంగా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేస్తారని ప్రజలు తెలియజేస్తున్నాం.
కూడా వస్తుంది. కానీ కానీ మనం చిన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కథ నేర్చుకున్నాం, కుందేలు తాబేలు కదా. మనం ఆయన నగ్గేస్తాడు నగ్గేస్తాడు అని చెప్పేసి మా అందరూ ఇళ్ళలో కూర్చున్నాం అనుకోండి, పర్వాలేదు కొంచెం చేస్తా కొంచెం కష్టపడితే చాలు నగ్గేస్తాడు అనుకుంటే అది చాలా పొరపాటుగా ఉంటుంది. కాబట్టి ఈ నెలల్లో మనం బీజేపీ వాళ్ళమా, జనసేన, టీడీపీ అన్నది పక్కన పెట్టండి, ఈ నల్లాలు పక్కన పెట్టండి. మనందరం అన్నదమ్ములు ఒకే కుటుంబం మనం. ఈ నల్లాలు ఈ నల్లాలు కష్టపడితే అవతల వాళ్ళకి డిపాజిట్ కూడా రాదు. ఇది ఒక సీరియస్గా తీసుకోండి ప్రతి ఒక్కరు. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.